నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇరాన్ పైన అమెరికా దాడి చేసిన తర్వాత ఇరాన్ కీలక ప్రకటన చేసింది, ఘాటైన హెచ్చరిక జారీ చేసింది. కొన్ని గంటల్లో స్ట్రైట్ ఆఫ్ హార్మూజ్ మూసివేస్తామని చెప్పి ప్రకటించింది. దీంతో పెట్రోల్ ధరలు భారీగా పెరుగుతాయని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ప్రపంచానికి ముఖ్యమైన చమురు రవాణా మార్గమైన స్ట్రైట్ ఆఫ్ హార్మూస్ మనం చూసుకుంటే హార్మూజ్ జలసంధి అంటారు కదా, ఇది 33 కిలోమీటర్ల వెడల్పుతో ఉన్న సముద్ర మార్గంను పూర్తిగా మూసివేయనున్నట్లు ఇరాన్ ప్రకటించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరల్లో భారీ పెరుగుదలను ఆశించవచ్చు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమైనీ మనం చూసుకుంటే అమెరికాకు ఘాటైన హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. మీరు దీనికన్నా ఇంకా పెద్ద నష్టాన్ని ఊహించుకోవాలని చెప్పేసి, అలాగే అమెరికా ఈ ప్రమాదకరమైన యుద్ధాన్ని మొదలుపెట్టిందని చెప్పేసి ఇరాన్ ఆరోపిస్తూ ఉంది. మరికొన్ని గంటల్లో హార్మూజ్ జలసంధిని మూసివేస్తామని చెప్పి ఇరాన్ నేవీ ప్రకటించింది. మరోవైపు అమెరికా దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేసింది. హార్మూజ్ జలసంధి ఏదైతే ఉందో దాన్ని మూసివేస్తే గాని తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి అమెరికా హెచ్చరించింది. దీన్ని మూసివేయడంతో ఇరాన్ ఆత్మహత్య చేసుకునేట్లని చెప్పేసి అమెరికా అయితే ప్రకటిస్తూ ఉంది. దీనిపైన ఇరాన్ మరియు అమెరికా మధ్య యుద్ధం మొదలవుతుందని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా రోజువారీ క్రూడ్ ఆయిల్ అవసరాలలో 20%, ఇండియాకు వచ్చే చమురులో 40% దీని ద్వారానే రవాణా అవుతూ ఉంది. దీంతో చమురు ధర బ్యారెల్కు 120 నుంచి 150 డాలర్ల వరకు పెరగవచ్చని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఫలితంగా దీంతో పెట్రోల్ ధరలపైన కూడా భారీ ప్రభావం పడే అవకాశాలు ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరాన్ దేశం నుంచి ఇండియా అయితే పెద్ద మొత్తంలో అయితే చమురును దిగుమతి చేసుకుంటూ ఉంది. అలాగే ఇరాన్ దేశం కూడా ఆర్థికంగా ఉండాలంటే ఈ యొక్క హార్ముజ్ జలసంధి ఏదైతే ఉందో అది కీలకమన్నమాట. దాన్ని మూసివేయదని చెప్పి నేనైతే భావిస్తూ ఉన్నాను. ఒకవేళ మూసివేస్తే కానీ అమెరికా మళ్ళీ దాడులు చేసే అవకాశం ఉంది. దీంతో ప్రపంచ యుద్ధానికి హార్మూజ్ జలసంధి ఏదైతే ఉందో కీలకంగా మారనుంది. కాబట్టి ఇరాన్ ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.